గయ్యాళిదనే ముద్ర నాకు ఉండకూడదయ్యా, కోపిస్తుంది, ఇది పగతో రగిలిపోయే పాము లాంటి స్వభావం కలిగింది అనే ముద్ర నాకు ఉండకూడదయ్యా, నన్ను క్షమించయ్యా క్షమించయ్యా అని ఆ పడకల మీద నుంచి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుందట. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్న పరంపరలో అవి ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుండగా, అద్భుతం, ఏడుస్తూ ఏడుస్తుంటుండగా పరలోకము నుండి పునరుద్ధానపు శక్తి ఆ తల్లి శరీరములోకి దిగొచ్చి చావు బ్రతుకుల మధ్యలో అల్లాడిపోతున్న బిడ్డ, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని బిడ్డ, కనీసం మంచం మీద నుంచి కూడా లేవలేని ఆ బిడ్డ ఎప్పుడైతే పునరుద్ధానపు శక్తి తన మీదకు దిగొచ్చిందో సజీవురాలుగా లేచి మంచం మీద నుంచి దిగి బయట భర్త పిల్లలు పనిచేస్తూ ఉంటే నడుచుకుంటూ వెళ్తూ ఉందట. భర్త చూస్తున్నాడు, పిల్లలు చూస్తున్నారు, ఇంతకీ నడుచుకుంటా వస్తూ ఉంది. అమ్మ చనిపోయి దెయ్యంలాగా వస్తుందా ఏంటని వీళ్ళు గడగడగడ వణుకుతా.